మన పార్టీలోకి ఆహ్వానించారు. శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు అది అది మాత్రం గ్యారంటీ. బాబు సూర్యుడి మోసం గ్యారంటీ. మోసం సూర్యుడి అనేది కానీ.
నరసమన్న, కొద్దిగా వెనకరా అన్న.
ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఫాలో కావాలా అనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన వ్యక్తి, ముఖ్యమంత్రి అయిన వ్యక్తి దాన్ని ఫాలో అవుతూ ఉంటారు జనరల్గా. అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి అమలు పరిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ manifesto super six super seven అనే పద్ధతిలో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయ్యారు, ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలోకి పోయిన తర్వాత నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు, ఏమి చేస్తాం, ఎలా ఇస్తాం అనే మినిమం ఆలోచన అనేది కూడా లేకుండా ఆయన ఆ మేనిఫెస్టోలో అటువంటి పథకాలు చెప్పటం అనేది ఎంతవరకు సమంజసము అనేది ప్రతి ఒక్కరు ప్రజలు గమనించాలి. ఆయన చెప్పిన ప్రతి అబద్ధాన్ని మనం నమ్మినాం, ఆయన చెప్పిన ప్రతి మాటని నమ్మినాం. నమ్మి ఈ రోజు లేనిపోని అనర్థాలు తెచ్చుకున్నాం మనం. యాక్చువల్గా ఆయన అనేది ఏమిటంటే, నేను చెప్పేది అన్ని అబద్ధాలు అనేది మీకు లాస్ట్ మూడు సార్లు నుంచి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా తెలుసు కదా, మీరు అది గుర్తుపెట్టుకోలే. నేను అబద్ధాలు చెప్పడం అనేది నా నా జన్మ హక్కు. నేను చెప్తా అబద్ధాలు నమ్మటంలో మీ తప్పు ఉంది, అంతేగాని నాది మాత్రం ఏమాత్రం తప్పు లేదు అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు. అదే కాదు, ఏ ముఖ్యమంత్రి కూడా, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు, ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి కొట్లాట్లు, ఇటువంటి మర్డర్లు, ఇటువంటి ఎప్పుడు ఎవరు ఏ ముఖ్యమంత్రి టైంలో ఎటువంటి జరగల. ఈరోజు పరిస్థితి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిన తెల్లవారి నుంచి మర్డర్లు జరగడం మొదలుపెట్టి దానికి పోలీసులే దగ్గరుండి ఈ మర్డర్లన్నీ చూస్తూ ఉంటారు. అయినా వాళ్ళకి నాకు సంబంధమే లేదు ఈ మర్డర్కి నాకు అనే పద్ధతిలో వాళ్ళ ట్రీట్మెంట్ ఆ విధంగా ఉంది. ఈరోజు అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన నల్లప్పరెడ్డి ఫ్యామిలీలో ఆమె అంటే అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉందా లేదా, మనం దీనికి ఎటు ఏ విధమైన మనం ఇది సహించాలా ఎదిరించాలా అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మనం. తెలుగుదేశం లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్ అంటే వయసు మళ్ళిన లీడర్స్ జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలకి మొత్తం టీడీపీలో ఉండే ప్రతి మనిషిని కూడా జైల్లో వేయొచ్చు, అటువంటి మాటలు మాట్లాడారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా ఏ మాత్రం టచ్ కూడా చేయలేదు. ఈ మద్యం స్కాములు అనేటి చంద్రబాబు నాయుడు టైంలో ఇంతకంటే ఎక్కువ ఉన్నాయి. ఈ రోజేమి అవి కొత్తగా వచ్చినాయి కాదు, జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అది పనిగా ఒక్కొక్కడి మీద ఒక్కొక్క నిందేసి తీసుకుపోయి జైలు వేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేది కూడా మనం ఎవరు కూడా గ్రహించలే. అంటే దీనిలో తప్పు మంది చాలా ఉంది. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు, అవి నమ్మకూడదు అనే ఆలోచనే కానీ మనకు కానీ వచ్చి ఉంటే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేవాడే కాదు. కాబట్టి మనకు ఏమైనా ఈ నాలుగు సంవత్సరాలు మనం ఈ నరకం అనేది అనుభవించాలి.